Hi friends.
Hi friends,
ఏంటమ్మా ఏం చేస్తున్నారు?
ఫ్రైడ్ రైస్ ఛాలెంజ్.
ఫ్రైడ్ రైస్ ఛాలెంజా? ఎగ్ ఫ్రైడ్ రైసా? ఆహా, ఎలాగా ఇప్పుడు?
ఇప్పుడు
ఎలా అయితే ఎవరు ఫస్ట్ తింటారో.
ఇవి
ఇప్పుడు ఆ ఫ్రైడ్ రైస్ తినే ఈ ఫ్రైడ్ రైస్ మొత్తం తిన్నాక ఇగోండి ఈ సపోటా ఒకటి, క్యారెట్ ముక్క, ఉల్లిపాయ ముక్క తినేసి లాస్ట్లో డ్రింక్ ఎవరైతే తాగుతారో వాళ్ళే విన్నరు.
ఓకే
ఇప్పుడు మరి మీ ఇద్దరిలో ఎవరు విన్ అవుతారో చూద్దాము, ఓకేనా?
డన్.
హాయ్ చెప్పారా ముందు ఫ్రెండ్స్కి?
ఉల్లిపాయ ఆ, ఉల్లిపాయ దీంట్లో కలుపుకొని తినొచ్చా?
ఎలాగైనా తినండి, మీరు కంప్లీట్ చేయండి.
ఓకే.
కంప్లీట్ చేసేస్తారు ఇవాళకి. ఫ్రైడ్ రైస్ చేస్తున్నారు అయితే ఇవాళ. ఏమేమి పెట్టామమ్మా? సపోటాకాయ, సపోటా, క్యారెట్, ఆనియన్స్ కదా, ఉల్లిపాయ, డ్రింక్. ఎవరు ముందు డ్రింక్ పట్టుకో, అవన్నీ తినేసాక డ్రింక్ పట్టుకోవాలి. ఎవరు ముందు పట్టుకుంటారో అది మొత్తం తాగేయాలి, అప్పుడు విన్నారు. ఏంటమ్మా ఇద్దరు తల దించుకుని తినేస్తున్నారు. లిఖిత ఎగ్జామ్ అయిపోయిందా? మార్కులు వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి?
బాగా వచ్చింది.
ఎన్నో ర్యాంకు?
Second rank.
Second rank వచ్చావా? మా చింతలు తింటదా వాళ్ళకి? ఇది పోటీ, ఇది చక్కగా ఎవరు గెలుస్తారు అప్పుడు లాస్ట్లో చెప్తే ఇప్పుడు ఏం ఏమిస్తాను అన్నది. అక్క సైలెంట్గా తలదించుకుని తినేస్తుంది మొత్తం. ఇంకా ఉంది కదమ్మా, ఇంక ఇవి తినాలి. డ్రింక్ మరి ఫస్ట్ డ్రింక్ ఎవరు తాగుతారు? ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికి పోటీ పెట్టమని అడుగుతుంది మా చింతల్లి. ఇక ఫ్రైడ్ రైస్ ఇవాళ తనే చేసుకుంది. ఫ్రైడ్ రైస్ కూడా గుడ్లు తెచ్చుకొని ఇంట్లో చేసిందే ఇక చేస్తున్నారు.
మామూలుగా తినవచ్చు కానీ పోటీ పెట్టినప్పుడు తినాలంటే గొంతు పట్టేసినట్టు ఉంటుంది ఏంటో. ఆనియన్ బాగుందా దాంట్లో? మా చింతలు సీన్ అయిపోయినట్టుంది. మా లిఖితం తినేసినట్టుంది. ఖాళీ గిన్నెలు కూడా చూపించాలి, ప్లేట్లు. ఓకే, ఇంకా సపోటాకాయ అవన్నీ ఉన్నాయి. క్యారెటా
క్యారెట్ అయితే నాకు చాలా ఇష్టం.
తినే, కాకరకాయ పెట్టాల్సిందే, తప్పు చేసా కదమ్మా. కాకరకాయ అయ్యో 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 అయ్యో, గిన్నె తినేంత ఏంటమ్మా.
ఒక్క మెతుకు చూడు.
ఓకే, తిన దిక్కులు తర్వాత చూద్దాం. అక్కడ అయిపోయింది, సపోటాకాయ దాకా వదిలిపోయింది. ఇంకా డ్రింక్ ఉంది. ట్యాంక్ నిండిపోయినట్టుందమ్మా పైన.
మా అమ్మ
పైన ఎక్కడ ఇప్పుడు నీళ్ళు అక్కడ కాదు, ఎంత తుల్లిపోతున్నాయి.
వర్షం లాగా.
అది అలా వలుతున్నా నువ్వు తినలేకపోతున్నావు. పోటీ పెట్టు పోటీ పెట్టు పోటీ పెట్టు అన్నావు. అది మీకు ముందు నోట్లో.
అది ఎలాగైనా తినేది, నీకెందుకు? పోటీకి వెళ్ళాలంటే ఎలాగోలా తినేద్ది. డ్రింక్ ఎవరు పట్టుకుంటారు ఇద్దరిలో?
అలా తినొచ్చా?
ఎలాగైనా తినొచ్చు. అర్రే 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 అరే ఎలాగే ఉంచేసావు, అక్క తినేసింది నీట్గా. డ్రింక్ కూడా తాగేస్తుంది. అక్కే విన్ అయ్యేటట్టుంది. వెరీ గుడ్, మా పెత్తలు విన్ అయ్యింది. ఇగోండి, ఎందుకంటే ఇగోండి చిన్నపిల్ల సరిగ్గా తినలేదు, తొక్కలు కూడా అలా వదిలేసింది. దాంట్లో ఇంకా చాలా గుజ్జు ఉంది.
అందుకే తీసుకొని తినాలి, అలా తింటే అలాగే ఉండిద్ది.
అంగ పెద్ద పిల్ల క్లీన్ చేసింది మొత్తం, క్లీన్ అండ్ గ్రీన్గా తినేసింది, డ్రింక్ కూడా తాగేసింది. ఇందులో విన్ అయితే మరి దిగుతమ్మ అయింది. తేజమ్మ మనిషి అలాగే ఉందో తినడానికి కూడా నాలాగే పోటీ పడితే అసలు తినలేము. ఏదో ఫన్నీగా వీళ్ళిద్దరు తిందామని ఇక వీడియో తీయమన్నారు, తీశాను. వీళ్ళిద్దరిలో మీకు ఎవరు బాగా తిన్నారు అనిపించిందో కామెంట్ చేయండి. Okay friends,
Bye
Bye
okay friends, bye. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాము, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మీకైతే చెప్పలే కదా, నేనైతే గిఫ్ట్ లాస్ట్లో ఇస్తానన్నాను. అదేంటన్నది రేపు వచ్చే వీడియోలో చెప్తాను అనమాట, ఇప్పుడైతే చెప్పను, సరేనా? బాయ్.
bye.
bye.